అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు భారత రాష్ట్రపతికి కంటి డాక్టర్ శివారెడ్డి హైదరాబాద్ లో ఉండేది. భారత రాష్ట్రపతి కూడా కన్నుకేమన్నా అయితే హైదరాబాద్కి వచ్చి శివారెడ్డితో వైద్యం చేయించుకునేటోడు. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు భారతదేశ రాష్ట్రపతిని హైదరాబాద్ లో వైద్యం చేస్తే ఇవాళ నీ పంటి నొప్పికి, కంటి నొప్పికి, తుంటి నొప్పికి ఏదొచ్చినా ఢిల్లీకే పోబడుతుంది. నీ పరిపాలన ఎట్లుందో నువ్వే చూస్తున్నావు కదా. కాబట్టి ఇవాళ ఈ సారు కారు బేకారు కాదు, ఇవాళ ఈ దేశంలో జరుగుతున్న ఎన్నికలు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ. నేను అడుగుతున్న కేసీఆర్ను, కేటీఆర్, బీజేపీకి అవకాశం వస్తే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అంటుండ్రు వాళ్ళు. కాంగ్రెస్ మేము ఖచ్చితంగా గెలిచి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేస్తామని నేను అంటున్నా. నీ పార్టీ గెలిస్తే ఎవరిని చేస్తావో చెప్పు, ఎవరిని చేస్తావు నువ్వు? కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి, టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఎవరిని చేస్తావో చెప్పు. పదహారు ఉంటేనంటే ఈయన ఢిల్లీలో చక్రం తిప్పుతాడంట. మరి నూట యాభై రెండు వందలు కాంగ్రెస్ గెలుస్తాయని సర్వే చెప్తున్నాయి. నూట యాభై రెండు వందలు గెలిచిన వాళ్ళేమో మేమేమో గోలు గెలుపుకుంటూ కూర్చుతామంటే పదహారు గెలిచిన ఆయన ఈయన ఢిల్లీలో చక్రం తిప్పుతాడంట. నేను అడుగుతున్న కేటీఆర్, చక్రం సంగతి దేవుడకు నువ్వు బొంగరం కూడా తిప్పలేవు ఢిల్లీకి పోతే.
Subscribe us and press the bell icon for more interesting updates.